హాయ్.
చెప్పు హాయ్.
హాయ్.
అందరూ బాగున్నారా అని చెప్పు.
అందరూ బాగున్నారా?
ఉమ్, ఏం చేద్దాం ఇప్పుడు మనం?
ఇంకా టైంలో
ఏం చేద్దాం?
పప్పు చేస్తామా?
పప్పు చేద్దామా?
వెళ్దాం.
పప్పు చేద్దామా అయితే? కందిపప్పు. పప్పు చేసేకి బ్యాళ్ళు కావాలా? ఇవి కందిపప్పు అన్నమాట. ఇవి కంది బ్యాళ్ళు.
మళ్ళీ బాగా.
ఉమ్, ఉమ్, సరే, మనం తీసి కుక్కర్లో వేసుకుందామా?
చూస్తా చూస్తా నేను చూస్తా ఏమో బాగుంది అని బాగుండాలి.
ఉమ్, ఆ. బాగున్నాయా? ఉమ్,
ఇట్లా పోయి నేను
ఉమ్, పోస్తాను. ఉమ్. ఇది ఇంకొన్ని పోస్తామా? ఎన్ని పోస్తామా? ఒక గ్లాస్ కూడా పోయలేరు. ఇంకొన్ని పోద్దాముండు. ఉమ్, ఉండు, ఇంకొన్ని పోస్తాం. ఉమ్, పోయి. సూపర్. అవేం చెప్పు గ్లాసి. అవేం బ్యాళ్ళు?
అవి అవి అది బాలు.
ఏం బ్యాళ్ళు అవి?
అవి అవి అది అది ఎల్ల పప్పు.
ఎల్లో పప్పు. ఎల్లో పప్పు.
ఎల్ల పప్పు చూస్తా.
అవి కడిగి వస్తున్నాం. కడుగుదాం ఇవి.
చూస్తా. ఎల్ల పప్పు
ఎల్లో పప్పులే అవి.
నేను చూస్తా. కొన్ని కొన్ని తీసుకుంటాను.
తీసుకో. ఓకేనా?
ఓకే. ఎల్ల పప్పు.
ఏం చే- ఏమేమి వేద్దాం పప్పులోకి? ఆ?
టమాటా వేస్తామా? ఎల్ల పప్పులు.
మ్మ్, ఎల్లో పప్పు.
అది నాకేమా?
మ్మ్, నీకే.
పాచి అమ్మా.
ఇక్కడ ఇది కూర్చో, ఇట్లా కూర్చో. ఉమ్,
అమ్మ అది పా
ఉమ్,
నాకు ఇది తీసుకున్నా.
ఉమ్.
చల్లగా
చల్లగుందా? ఆ, అన్నీ కలుపుకుందామా?
నువ్వు నువ్వు కాదు చల్ల పోసుకో.
ఆ, పెట్టు. అబ్బా, చల్లగా ఉంది. మనం ఏమేం కావాలి? టమోటా తీసుకుందాము.
వద్దు, అక్కి అది కావాలా?
అది పచ్చిమిర్చి కారం అది.
ఇది కావాలా?
ఉమ్, టమోటా.
ఇది కావాలా?
ఉమ్,
నీకు నువ్వు కావాలి తిను.
ఉమ్, నువ్వు
నన్ను నేను ఇది తింటా.
ఉమ్, సరే, పచ్చిమిర్చి చాలే పచ్చిమిర్చి.
ఒకటి ఒకటి మళ్ళీ
ఉమ్, ఉమ్,
అమ్మకు మనీ అమ్మ ఇలా
నీళ్ళు అన్ని పెట్టాలి తీసి కరెక్ట్. ఇవి పచ్చిమిర్చి కారం. ఇవి పచ్చిమిర్చి వేసి టమోటా వేసి. నువ్వు కారం తింటావా varnika?
వద్దు, నాకు ఆమె వద్దు అమ్మ. అది ఇప్పుడు షాక్ తీసేస్తున్నావు ఇప్పుడు.
నేను తీసేస్తాలే. నువ్వంతా డ్రెస్ అంతా నా అనుకుంటావమ్మా, నేను తీసేసుకుంటా కదా.
ఇప్పుడు నాకున్నాయా అవన్నీ?
నువ్వు గుడ్ గల్లా బ్యాడ్ గల్లా varnika?
Good girl.
అదే బ్యాడ్ గర్ల్ నువ్వు. నువ్వు బాగుని కొడతావు.
నేను బుక్కుతూ నన్ను తపస్తా ఏంటా ఇదిస్తా.
నువ్వు నాడ ఆడించుకోవులేమ్మా, వాని చేతిలో ఉండే బొమ్మలు అన్నీ పీక్కుంటావు.
ఇంకో నేను యాస్మిన్ ఇస్తా, పాటలు ఆడతా, నేను పాడిస్తా, తపాస్ ఇస్తా, రసం ఇస్తా, అన్నీ ఇస్తా నేను.
అవునా? ఇది ఎల్లో కుకుంబర్ అమ్మా. ఇది దోసకాయ అంటాం కదా, ఇదే దోసకాయ.
ఇది దోసకాయ తీసుకొని దాంట్లోకి వేయాలా? దాంట్లోకి. అది నాకేనా?
ఉండు, ఇది కొన్ని చేదు ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి, చూద్దాం. బాగుంది, తీయగుంది.
నేను కూడా తింటా, నేను కూడా తింటా అమ్మా. అమ్మా
ఇవి విత్తనాలమ్మా, తీసేసి ఇవి విత్తనాలన్నీ తీసేసి పప్పు చేయాలి.
అమ్మా, నేను కూడా తింటా అని నేను తింటా. అది
ఏ
బాగుంది.
బాగుందా?
ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి.
దోసకాయ దోసకాయ
బాగాలేదా? ఏమైంది? ఏమైంది? దానికి ఏమైంది?
ఇవి దోసకాయ ముక్కలన్నీ కుక్కర్లోకి వేసుకుందాం.
ఇదే ఇది తీస్తాయి కదా.
అవి కూడా వేద్దాం. దాంట్లో ఇంకా ఏమి టమోటా వేసినా, పచ్చిమిర్చి వేసినా, ఎల్లో పప్పు వేసినా, తెల్లగడ్డ వేద్దాం కొంచెం, సరేనా?
సాస్ కొట్టే బాగుంది, పట్టుకుంటా.
ఇవన్నీ ఒలిచేయి నాకు, ఇవన్నీ ఒలిచేయి నాకు. నీకు కత్తితో ఏం పని? నాకు ఇవన్నీ ఒలిచి
వచ్చిస్తాలే.
ఒలిచి మరి.
రాదు, నువ్వే తీసుకోపో, నువ్వే చేసుకోవాలి.
నేనే చేసుకోవాలా? హెల్ప్ చేయాలి కదమ్మా, అందుకే నేను బ్యాడ్ గర్ల్ అనేది నేను.
తీస్తాలే, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నేను చేస్తా వస్తాలే.
అమ్మ తీసి మరి
అమ్మ అదే క్లీన్ చేసేసా.
చేసేసినావా? కొంచెం పసుపు, ఇందో పసుపు వేద్దాం కొంచెం.
ఇది వచ్చింది.
పసుపు వేసిన.
ఇదే ఇంకొక
చింతపండు వేయాలమ్మా, చింతపండు చింతపండు వేయాల.
చింతపండు నేను తీస్తా.
కడిగి నీట్గా కొంచెం వేద్దాం చాలు, ఎక్కువ వద్దు.
వద్దు, కొంచెం కలదు.
అదే పక్కన పెట్టేసి కడిగి వేద్దాం.
చింతపండు, అది చింతపండు అయితే పోయింది.
కడిగి
అవును బావా.
చింతపండు తింటున్నావా? ఇంకా నీళ్ళు పోద్దామా?
చాలు చాలు.
చాలా. నీకు చారు కావాలా కదా, నీకు చారు కావాలా కదా. చాలు. ఉప్పు కలిపేసి విజిల్ పెడదాం. ఎన్ని విజిల్లు రావాలా?
అవి రావాలా, ఇది రావాలా?
త్రీ త్రీ రావాలా, త్రీ విజిల్స్ రావాలా.
ఓకే.
చాలులే మరి త్రీ విజిల్స్ వచ్చే లోపల ఏం చేద్దాం?
అమ్మో మమ్మ చేద్దాం.
అన్నం చేద్దాం. నాన్నకి నువ్వు అన్నం పెట్టావా?
కన్నా నేను చిన్నగున్నా.
చిన్నగున్నావు. నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అన్న అమ్మిస్తాం,
అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అమ్మ ఇస్తాం.
అమ్మ ఇష్టమా? నాన్న ఉన్నప్పుడు నాన్న ఇష్టం అని చెప్తావు కదా.
అన్న నాకు ఇష్టమే.
అందరూ ఇష్టమేనా నీకు?
అయ్యి
దొంగ పాప నువ్వు.
Wow.
చాలు, కడిగి నానపడదాం బియ్యం.
Wow.
పక్కన పెట్టేసేయి చింతపండు.
అమ్మ ఇది బాగుంది.
బాగుందా చింతపండు? నచ్చిందా నీకు?
వెండిదాం. నీకొకటి తిను, ఇంకొకటి నీకొకటి నీకొకటి తిను. పుల్ల తినే కాలే.
ఏం కాదా? ఏ పుల్లగుంటుంది పోమ్మ ఇది.
అది పుల్లు ఉన్నాయి.
ఎపే పుల్లగుంది.
అది పుల్లు ఉన్నాయి.
పుల్లగా ఉంది.
ఉత్సాయి పుల్లు రాదు. అది పుల్లు లేదు కదా, బాగుంది కదా. అబ్బా పుల్లు
నువ్వు ప్లేట్లో పెట్టుకుందామా? ఆనియను, ఇంకా కరివేపాకు, ఇంకా ఏం వేస్తాము?
వాళ్ళు తింటు కదా.
ఇంకా వట్టిమిరపకాయ, ఏడున్నాయి వట్టిమిరపకాయ బావా.
అవునా? మందుగాలు
వట్టిమిరపకాయ
మిరపకాయ
అంతే. తెల్లగడ్డ.
జీలకర్ర. అమ్మ తింటా అమ్మా.
ఏం తింటావు? మా నాకు పప్పు, నీకు చారు, రెండే అవుతాయేమో.
నాకు నాన్నకు పప్పు, ఇది నీకు చారు. కాలుతుంది, ముట్టుకోవద్దు, అది ముట్టుకోవద్దు, కాలు. ఇలా మెత్తగా అంతా మెదుపుకోవాల. ఇది ఏం చెప్పు, దీని పేరు ఏం పేరు చెప్పు?
గిన్నె గిన్నె కలిపాను.
కలిపేది. ఓకే కరెక్టే, కలిపేదే. పప్పు గిత్తి అంటారు. అను పప్పు గిత్తి.
పప్పు కిట్టి బాచి
మనం ఇంకా తిరువాత పెట్టుకుందామమ్మా. ఇంకా దాంట్లోకి ఇది తిరువాత పెడదాం.
కివాటి
తిరువాతి.
అంటే భోజనాలు పెడుతున్నారా? అది మన షాపు క్యూఆర్ కోడ్ ఉంది కదా, అది పెట్టవా? నలభై ఐదు వేలు చేయాలి. ఇందాక నన్ను పని చేయక చేయలేదంట. ఉందా దగ్గర? అందుకే ఆ కస్టమర్ నలభై ఐదు వేలు పేమెంట్ చేశాడు, మిగిలింది క్యాష్ ఇచ్చాడులే, క్యాష్ తెచ్చేసాను. షాపు పక్కనే ఉందండి. ఇందాకనే చెప్పాలి, మాట్లాడాను. ఏటీఎం ఏటీఎం కార్డు పెట్టలేదు, చేశాను
ఓమా ఏమమ్మా?
తాత సదనం.
ఫస్ట్ తినాలా మళ్ళీ తాగల్లా?
తాత.
పడేదాన్ని
నాకేం తాగుతుంది పట్టు
తినలే,
పట్టు మరి తాగే.
తినుపో.
బాగుందా?